ఈరోజు చాలా మంచి ముఖ్యమైన రోజు. ఎందుకంటే అన్నయ్య, మన మెగాస్టార్ అన్నయ్య ఎప్పుడు ఫోటో చూసినా కాలి గోటు నుంచి నెత్తి మీద ఉన్న జుట్టు వరకు కూడా వైబ్రేషన్స్ వస్తాయి ఆయన చూస్తే. అంటే ఆయన చేసిన సేవని తీసుకు ఫస్ట్ యువతగా ఉన్నప్పుడు ఏదో సినిమాలు చూసాం, కానీ తర్వాత ఆయన సేవాభావాన్ని తీసుకుని ఆయన ఆదర్శంగా తీసుకున్న సమయంలో కొన్ని ఒడిదుడుకులు అయిన తర్వాత మన ప్రీతమ నాయకుడు pawankalyan గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అడుగడుగున సామాన్యుడి పక్షం, అనువనువున సామాజిక స్పృహ, మాటల్లో పదును, చేతుల్లో చేవ, జన సైన్యానికి ధైర్యం, మాటకి కట్టుబడే తత్వం, రాజకీయాల్లో విలువలకు పట్టం, స్పందించే హృదయం, అన్నీ కలిస్తే మన పవర్ స్టార్ pawankalyan. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన రాజోలు ఎమ్మెల్యే శ్రీ దేవ వరప్రసాద్ గారికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.